మన వెనకాల పైన కనపడుతున్నది చూసారా, అది ఒక రెడీమేడ్ ఫామ్ హౌస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కట్టింది కాదు, వేరే చోట కన్స్ట్రక్షన్ చేయించి తెచ్చి ఇక్కడ పెట్టారు. అది ఒక ఫ్యాబ్రికేటెడ్ హౌస్. దాన్ని పైన సెట్ చేసుకున్నారు, కింద మాత్రం పిల్లర్స్ పోసుకున్నారు, గోడలు పెట్టుకున్నారు, చుట్టూ కా బేస్మెంట్ అదంతా వేసుకున్న తర్వాత పైన దాన్ని తెచ్చి పెట్టుకున్నామని చెప్తా ఉన్నారు. సో ఇదంతా ఒక ఫామ్ హౌస్. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు ఒక మూడు ఎకరాల్లో. దీని వెనకాల ఒక ఆరు ఎకరాల్లో దానిమ్మ తోట సాగు చేస్తున్నారు. సో ఇట్లా ఈ పంటలన్నీ సాగు చేస్తున్న రైతు కొంత మెటీరియల్ వేసుకోవడానికి, అదేవిధంగా వాళ్ళు ఉండడం కోసము, ఇతరులు ఎవరైనా ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఉండడం కోసం కింద ఒక రెండు రూములు, పైన ఒక రూము, ఒక కిచెన్, మొత్తం ఒక నాలుగు రూములు, అంటే కింద రెండు రూములు పైన రెండు రూములు వేసుకున్నారు. ఇది ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, అక్కడ రైతు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాము. దీని మొత్తానికి ఎంత ఖర్చు అయింది, పైన పెట్టుకున్న ఫ్యాబ్రికేటెడ్ రెడీమేడ్ హౌస్కు ఎంత ఖర్చు అయింది, దాని పొడవు వెడల్పు ఏ విధంగా ఉంది, దాంట్లో ఏమేమి ఇంక్లూడ్ చేసి తెచ్చుకున్నారు, ఎన్నాళ్ళ క్రితం దాన్ని తెచ్చుకొని పెట్టుకున్నారు, సో దానికి ఏ విధంగా ఉపయోగం ఉంది, అసలు ఉపయోగం ఉందా లేదా, ఎందుకంటే అది ఎంత సైజులో వచ్చింది, వారి అవసరాలు తీరుతున్నాయా లేదా, అసలు ఏ ఆలోచనతో దాన్ని కట్టుకున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి. మీ వీరి పేరు విజయభాస్కర్ రెడ్డి గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత Gadwala జిల్లాలోని Gadwala జిల్లా కేంద్రానికి పక్కనే ఉన్నటువంటి Gadwala మండలంలో ఉన్న బస్వల చెరువు గ్రామం ఇది. వారు ఇక్కడ అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. గతంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో నీటిపారుదల శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేశారు. రిటైర్ అయిన తర్వాత ఇక్కడ వ్యవసాయాన్ని సెట్ చేసుకొని పండ్ల తోటలు, అదేవిధంగా ఆయిల్ పామ్ ఇలాంటి పంటలు సాగు చేస్తున్నారు అనేది వారు చెప్తా ఉన్నారు.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఈ ఇల్లు ఎన్నాళ్ళ క్రితం కట్టుకున్నారు?
ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు అవుతుందా? అంటే కింద రెండు రూములు, ఈ రెండు స్లాబ్ రూమ్లా?
కింద రెండే రూమ్లు, సో స్లాబ్ కూడా వేయలేదు.
స్లాబ్ కూడా వేయలే.
పిల్లర్స్ వేసి బీమ్స్ వేసి
ఆహాహా
పైన బాల్కనీ పెట్టి,
ఆహా, చుట్టూ ఇట్లా వదులుకున్నారుగా బయటికి.
చుట్టూ బాల్కనీ పెట్టేసి నడమధ్యలో అది తెచ్చి పెట్టేసాం.
ఓకే,
కరెక్ట్ పెట్టుకున్నాం, స్లాబ్ వేయలే.
పైన అది పెట్టుకున్నారు, అంటే స్లాబ్ వేయలే. ఓకే ఓకే, అది ఎక్కడ తెలుస్తుంది మనకి? ఇక్కడ చూస్తే తెలుస్తుందా?
ఇక్కడ లోపల లోపల చూస్తే తెలుస్తుంది.
ఇక్కడికి పోదారా అంటే ఇది మామూలుగా ముందరగా రేకులు వేసుకున్నారు అంతే.
ఇది ఇది ముందర రేకులు వేసుకున్నాం,
ఇది మామూలుగా ఫిల్లర్ కట్టుకొని దీనికి గోడ పెట్టుకున్నారు చుట్టూ.
గోడ పెట్టుకున్నాం.
ఇది రెండు రూములా?
ఇది రెండే రూములు,
ఆహా, ఇది ఒక ఎంత పన్నెండు పన్నెండు అట్లా ఉన్నాయా ఈ రెండు రూములు?
పన్నెండు పన్నెండు.
ఇప్పుడు ఇది ఇది ఒక ఇది ఒక రూము, అవతల ఒక రూము.
ఇది ఒక రూము, అవతల ఒక రూము
ఆహాహా, ఇప్పుడు ఈ రూమ్లో స్లాబ్ లేదు.
లేదు.
ఒక్కసారి ఇక్కడ వస్తే తెలుస్తుంది, రండి సార్. ఓహో, పైన ఐరన్ ఉంది.
ఐరన్
ఓకే, ఐరన్ పైపులతోటి షీటు.
షీటు
ఆహా, అంటే పైన తెచ్చుకొని పెట్టుకున్న ఫ్యాబ్రికేటెడ్ హౌస్కున్న కింది ఫ్లోర్ అనమాట అది.
అదే అది కింది కింది భాగం అది
ఓకే ఓకే, కింది భాగాన్ని దీనికి పైన వచ్చేసింది.
వచ్చేసింది.
సో దీని మీద స్లాబ్ వేయలే, స్లాబ్ వేయకుండా డైరెక్ట్ తెచ్చుకొని దీన్ని పెట్టుకున్నారు.
స్లాబ్ వేయలే, తెచ్చు పెట్టుకున్నాం.
ఇది రెండు రూమ్, ఇది ఒక రూము.
ఇదొక రూము, సేమ్ ఇదే సైజు,
సేమ్ ఇంతే సైజా రూమ్ అవతల కూడా ఇదే సైజు. ఇది ఎంత సైజు ఉంటుంది మీరు?
పన్నెండు పన్నెండు.
పన్నెండు పన్నెండు అంటే దానికోసమే దీన్ని కట్టుకున్నారా?
దానికోసమే దీన్ని చిన్నగా చేసినాం. అది పన్నెండు ఫీట్ల కన్నా వెడల్పు, రోడ్డు మీద పర్మిషన్ ఉండదు రావడానికి.
ఆహా, ఓహోహో, ఎక్కడ హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నారా?
పొడవు ఎంతన్నా వస్తుంది. హైదరాబాద్ తెప్పించిన
ఓకే, పన్నెండు ఫీట్ల వెడల్పుతోటి పర్మిషన్ లేదు అంతకు మించి, కాబట్టి అది తెచ్చుకోవాలి.
వెడల్పు పర్మిషన్ లేదు, ఎక్కువ ఉండదు.
అది తెచ్చుకోవాలంటే దీన్ని ఇంతే సైజులో కట్టుకోవాలి.
అది తెచ్చుకోవాలి, ఇంతే సైజు కావాలి కట్టుకోవాలి.
ఓకే ఓకే, రండి పైకి వెళ్దాం. అసలు ఆ ఫ్యాబ్రికేటెడ్ హౌస్ ఎట్లా ఉందో దాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అందుకే దీనికోసం మెట్లు వేసుకున్నారు పక్కనంగా ఈ స్టెప్స్, అందుకేనా?
అందుకే
రండి పైకి వెళ్దాం. సో ఫో నాలుగు సంవత్సరాల క్రితం కట్టుకున్నారు.
నాలుగు సంవత్సరాలు
ఈ మెట్లు చుట్టూ
గ్రేలింగు
ఈ రైలింగ్ ఇదంతా మీరే మళ్ళీ సెట్ చేయించుకున్నారు.
నేను అంతా
ఇప్పుడు ఇది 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 ఎంత పొడవు వెడల్పు ఎంత పైన ఉన్న హౌజు?
పన్నెండు ఇరవై నాలుగే ఇరవై నాలుగే
పన్నెండు ఇరవై నాలుగేనా? ఆహాహా, పన్నెండు అడుగులేమో వెడల్పు.
ఫీట్ల వెడల్పు, ఇరవై నాలుగు ఫీట్ల పొడవు, పన్నెండు ఫీట్లు,
ఇప్పుడు ఇటు ఇటు తీసుకుంటే పన్నెండు పన్నెండు ఫీట్లు, లోపలికేమో ఇరవై నాలుగు ఉంది.
ఇరవై నాలుగు ఫీట్లు
సో ఇది ఇట్లా ఇటు ఇటు పన్నెండు అడుగుల వెడల్పు ఉంది, డెప్త్ ఏమో ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఫీట్లు.
వెడల్పు వెడల్పు ఇరవై నాలుగు ఫీట్లు
ఇక్కడ ముందర ఒక నాలుగు ఫీట్లు ముందలకి ఇచ్చినట్టున్నాడు.
ముందరికి ఇది
ఇదేం సార్ ఇదంతా చెక్కతోటి ఇచ్చిండా?
చెక్క, ఇది న్యూడ్ అని
ఆహాహా, ఓకే. ఈ పైన ఇది ఐరన్,
పైన ఐరన్ ప్లేట్లు వేసి మళ్ళీ పైన ఒక మెటల్, అది నీళ్ళు కారకుండా మనకి స్లోప్ ఇచ్చినాడు.
ఆహా, నీళ్ళు కారకుండా స్లోప్ ఇచ్చినట్టున్నాడు, స్లోప్ ఇచ్చిండు.
అది
ఇది ముందర మాత్రం వెయిటింగ్ ఏరియా లాగానో లేకపోతే ఓ బాల్కనీ వ్యూ లాగానో ఇచ్చినట్టు, సిట్అవుట్ లాగానో ఇది ఇచ్చాడు.
కొంచెం బాల్కాన్ లాగానో సిట్అవుట్ లాగానో ఏదో
ఇప్పుడు ఇది ఇంకా లోపలికి పోతే రెండు రూమ్లా.
రెండు రూమ్లు
ఇది నాలుగు పోయింది కాబట్టి ఇంక ఇది పది ఉంటుంది.
మొత్తం మీద ఇంకా ఇరవై ఫీట్లు, అంటే ఇది పన్నెండు ఫీట్ పన్నెండు ఫీట్లు, ఇది ఒక ఎనిమిది ఫీట్లు అంతే.
ఇది ఒక పది, ఇది ఒక ఇది ఎనిమిది ఫీట్లే. ఆహాహా, ఇక్కడ లైట్ ఉందా ఇందులో? ఇది ఎనిమిది ఫీట్లు. కాకపోతే ఇదంతా కిచెన్ లాగా ఇచ్చిండుగా, కిచెన్ సెటప్. ఇప్పుడు ఇదంతా వాళ్ళు ఇచ్చిందేనా?
కిచెన్ సెటప్ ఇది వాళ్ళు ఇచ్చింది.
కిచెన్ సెటప్ ఇచ్చారు, ఒక విండో ఒకటి ఇచ్చిండు, కిటికీ ఇచ్చిండు.
విండో
సో ఈ వైరింగ్ ఈ ఇదంతా కూడా ఇంక్లూడ్ అయినా దాంట్లోనే ఇంక్లూడ్ చేసి ఇచ్చినారు.
అంతా వాళ్ళు ఇచ్చి అంతా వాళ్ళు ఇచ్చి ఇంక్లూడింగ్.
యువతలు ఇంకొక రూము. సో ఇది ఒక రూము, పన్నెండు అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల డెప్త్. ఇది పన్నెండు పన్నెండు ఉంటుందా సార్? ఇది ఇది పన్నెండు పన్నెండు.
ఇది పన్నెండు పన్నెండు,
ఇది ఒక బెడ్రూమ్ లాగా.
ఇది ఒక బెడ్రూమ్.
ఇక్కడ రండి మీరు. సో ఇది ఒక బెడ్రూమ్ లాగా పన్నెండు పన్నెండు, కానీ ఇరుకుగా ఉన్నట్టుందిగా బాగా.
దాంట్లోనే బాత్రూమ్ వచ్చింది కాబట్టి
దీంట్లోనే వాష్రూమ్ ఇది. ఇది ఒక వాష్రూమ్ ఇచ్చిండు. సో ఈ రూమ్ అయితే కొంచెం ఇరుకుగానే అనిపిస్తుంది.
ఇరుకుని
ఇప్పుడు ఇది పన్నెండు పన్నెండు ఇది ఇది వచ్చింది.
ఇది వచ్చినందుకు కొంచెం ఇరుకు అనిపించింది.
ఇప్పుడు ఈ బెడ్ మీరు వేసుకున్నారు, ఇది ఫైవ్ బై సిక్స్ లాగా ఉన్నట్టుంది కదా, five by six.
మీరు వేసుకు మనం వేసుకున్నది Five by six కొంచెం ఇబ్బంది అంతే.
ఇది నడవాలంటే కూడా అక్కడికి అక్కడికి అడ్జస్ట్ అవుతుంది. ఇది ఎంత పడ్డదండి దీనికి ఖర్చు? అంటే దీంతో ఇప్పుడు ఇవన్నీ మీరు పెట్టుకునేవే కదా, ఈ ఏసీ కానీ ఇవన్నీ ఇవన్నీ మీరు పెట్టుకునేవే.
ఇవన్నీ అవన్నీ మేము పెట్టుకునేవి.
ఓన్లీ వాళ్ళు ఇల్లు
ఇచ్చినది ఒక సిక్స్ ల్యాక్స్, అది ఆరు లక్షలు.
ఆరు లక్షల రూపాయలు అయింది. ఆరు లక్షల రూపాయలు అయింది. తెచ్చి ఫిట్ చేసుకొని ఇక్కడ పెట్టుకున్నందుకు మొత్తమా
ఆరు లక్షలు నలభై వేలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మనకి
ఆరు లక్షల రూపాయలు మొత్తం కాకుండా మళ్ళీ నలభై వేలు ఎక్స్ట్రా అయిందా?
ఎక్స్ట్రా అయింది.
ఆహాహా, నలభై వేలు ఎక్స్ట్రా.
నలభై వేల రూపాయలు ఎక్స్ట్రా అంటే నలభై వేలు దేనికైనా మనకు తెచ్చుకోవడానికి?
ఇరవై వేలు ట్రైలర్కి, ఈడ ఇరవై వేలు క్రేన్లకి, రెండు క్రేన్లు పది పదివేలు క్రేన్లు వాటిని తీసుకొచ్చి పైన పెట్టడానికి
ఆహాహా, ఓకే. తెచ్చి రెండు క్రేన్లు పెట్టి దీన్ని సెట్ చేయించుకున్నారు ఇక్కడ.
సీజ్ చేసుకున్నాం.
అక్కడ నుంచి ఇక్కడికి పెద్ద ట్రాలీలో వచ్చింది కాబట్టి దానికి ఒక ఇరవై వేలు, నలభై వేలు.
పెద్ద ట్రాలీలో వస్తుంది, దానికి ఇరవై నలభై వేలు,
ఈ మొత్తం దీన్ని కొనుగోలు చేయడానికి ఆరు లక్షలు, ఆరు లక్షల నలభై వేలు.
ఆరు లక్షలు, ఆరు లక్షలు నలభై,
మరి కొత్త మొత్తం ఈ బిల్డింగ్ ఇదంతా కన్స్ట్రక్షన్ అంటే ఆల్రెడీ మిగిలిన పార్ట్ అంతా కట్టడానికి ఎంత అయింది?
అది ఒక తొమ్మిది లక్షలు,
తొమ్మిది లక్షలు. తొమ్మిది ఆరు పదిహేను నలభై, పదిహేను లక్షల నలభై, పదిహేను లక్షలు అయింది టోటల్.
మొత్తమైన పదిహేను లక్షలు టోటల్లీ పదిహేను లక్షలు టోటల్.
టోటల్ పదిహేను లక్షలు అయింది. ఎట్లా ఉంది మరి ఇది మీకు?
నాకు నచ్చలే, సరిపోదు మనకి. రై రైతులకి ఫామ్ హౌస్లో సెట్ అయ్యేది కాదు ఇది.
సరిపోదు.
ఇది ఓన్లీ టెంపరవరీ. ఎవరు మన రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఒక ఆరు నెలల సంవత్సరం పెట్టుకొని తీసి ఇంకో తీసుకొని పెట్టుకోవడానికి మాత్రమే పనికి వస్తుంది.
అవును.
ఇక్కడ ఏదో మనం ఉండి సంసారం చేద్దామంటే కుదరని పని. మనకి ఏ శీలలు ఉండవు, గూళ్ళు ఉండవు, సెల్ఫులు ఉండవు, ఏమీ ఉండవు.
ఓ సెల్ఫ్లు ఉండవు.
ఏసీ పెట్టుకోవడానికి ఇబ్బంది, అవి ఓ అవి ఫ్యాన్ పెట్టడానికి కూడా రాదు,
ఫ్యాన్ పెట్టొస్తుందా ఈ పైన? సైడ్కి పెట్టిరు ఎందుకు టేబుల్ ఫ్యాన్ లాగా?
పైన రాదు కాబట్టి వాళ్ళు ఫ్యాన్లు పెట్టరు, కిందోళ్ళు పెట్టుకోవచ్చు.
ఓహోహో, కింద వాళ్ళకైతే పెట్టుకోవచ్చింది.
కిందోళ్ళకు కూడా నేను సపరేట్ మళ్ళీ తెచ్చి వెల్డింగ్ చేయించి పెట్టించిన.
అదే అదే. సో దాని బట్టి రాలే కానీ మీరు పెట్టించారు, కానీ పైన ఏం పెట్టడానికి లేదు.
లేదు అది
సో వీళ్ళు మాత్రం ఈ వైరింగ్ సెటప్ అంతా కలిపి ఇచ్చేసారు.
ఇచ్చి ఇచ్చేసిండ్రు. వైరింగు, టైల్సు అంతా వాళ్ళే, ఇబ్బంది లేదు.
వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ ఏమి ఇబ్బంది లేదు, కానీ ఆ స్పేసింగ్ అనేది మనకు కరెక్ట్ కాదు.
స్పేసింగ్ కరెక్ట్ కాదు, మనకి ఇంత ఖర్చు పెట్టి మనకు మనకు అవసరం లేదు.
ఈ ఖర్చు కూడా ఇంత ఖర్చు పెట్టి దాన్ని కట్టుకోవాల్సిన అవసరము లేదు. అదే
ఇదే ఖర్చు పెడితే ఇంకొక పెద్దగా వచ్చేది సైజు రూములు.
అవును
మనం కట్టుకుంటే కన్స్ట్రక్షన్ ఒక అరవై డెబ్బై ఏళ్ళు ఉంటుంది.
అవును. పద్నాలుగు అడుగుల వెడల్పు, పన్నెండు అడుగుల వెడల్పు పొడవు ఇట్లా పెట్టుకుంటే పెద్ద రూములు పెట్టుకుందాము.
పెద్ద పెద్దగా పెట్టు పెద్దగా పెట్టు
గోడ ఒక ఫీట్ సెల్ఫ్లు వచ్చేవి, ఏమన్నా ఉంటే సామాన్లు అలా పడేసుకోవడానికి ఉంటుంది.
వచ్చి అలా అందులో పెట్టుకోవచ్చు. ఇంకో పైన సీలింగ్ ఫ్యాన్లు వచ్చు, ఏసీ అన్నీ వచ్చు.
అవును అవును.
నో, ఇది చాలా ఇబ్బంది ఇది. దీన్ని నేనైతే సైజ్ వచ్చిన వాళ్ళకల్లా వద్దనే చెప్తా.
మీరు ఎందుకు ఏ ఆలోచనతో ఆ రోజు ప్లాన్ చేసుకున్నారు ఇది కట్టుకోవాలని?
వాళ్ళు ఇచ్చే అట్రాక్షన్ ఇది, ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే,
అంతే.
మనకు యూజ్ అయ్యేది కాదు.
అదే అదే మందం ఈ మందమే రెండే రూములు స్లాబ్ కింద వేసుకొని ఉంటే ఆ పది లక్షలలో అయిపోయేదా మీకు?
అయిపోయేది.
రెండే రూములు స్లాబ్ వేసుకొని ఉంటే పైన రేకులు వేసుకుంటే బాగుండేదా?
రెండో రూమ్ స్లాబ్ ఇంకొక బాగుండదు, రెండు మూడు లక్షలు అయిపోయేది,
సరే, ఇదే బడ్జెట్లో ఈ పదిహేను లక్షలలోనే మంచిగా రేకులు వేసి దానికి సీలింగ్ కొట్టించుకొని సీలింగ్ కొట్టించేసి అదే అదే
మంచిగా అయిపోయేది. కొంచెం సైజులు పెద్దగా వచ్చేటివి, అన్నీ అయిపోతుండే. ఇదే పదిహేను లక్షలలో కూడా పెద్ద ఇంకా రెండు ఇంకా నాలుగు ఫీట్లు పెద్దగా పెట్టి రూములు అడ్జస్ట్ అయిపోతుండే.
అదే ఇదైతే మీకు అసలు సూట్ కాలే.
సూట్ కాలే.
ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా అనిపించినాయా? అంటే వర్షం వచ్చినప్పుడు నీళ్ళు పడడం కానీ,
కొంచెం లీకేజ్లు కూడా ఉన్నాయి.
అంటే పైన లీక్ అవుతుందా
పైన ఈడొక తోన అవుతుంది, ఎక్కడైతుంది అనేది మనకే తెలియదు.
ఇక్కడ? ఆహాహా, ఓకే.
నీళ్ళైతే వస్తుంటాయి కిందికి, కిందలో కూడా నీళ్ళు కారుతున్నాయి.
కింద వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉందా? అంటే ఈ ఈ సైడ్లకు ఈ కూర్చోబెట్టుకోవడానికి అంటే ఇది ఫిల్లింగ్ ఎట్లా వాళ్ళే చేసిరా, మీరు మీరు చేయించుకురా, వాళ్ళు ఎవరైనా ఎక్స్పర్ట్స్ వచ్చిరా?
ఎట్టు మే మేం చేసు లేదు లేదు, వాళ్ళు వాళ్ళు ఇచ్చేవరకే మన బా వాళ్ళ బాధ్యత అంతే.
వాళ్ళు వచ్చి ఆడ ఇచ్చి డెలివరీ చేస్తారు అంతే. వాళ్ళ గేట్ల నుంచి బయటికి తోలిరంటే వాళ్ళకి సంబంధం లేదు.
వాళ్ళకి సంబంధం లేదు. మనమే తెచ్చుకొని మనమే పెట్టుకొని మొత్తం పెట్టుకొని సెట్ చేసుకున్నాం,
మనమే దీని అంతా సెట్ చేయించుకోవాలి. మళ్ళీ మేస్త్రిని ఎవరైనా పిలిపించుకొని మనమే సెట్ చేయించుకోవాలి.
చేసుకోవాలి.
Okay okay. So ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు, కింద మాత్రం వస్తున్నాయి. అంటే ఇక్కడ సైడ్ కూడా ఇట్లా గ్యాప్లు ఇచ్చుకురు కదా, చుట్టు ఇచ్చిరా ఇట్లా.
వస్తుంది వాటర్. చుట్టూ
ఇదంతా మీరు మీరు అంతకుముందు ఊహించుకున్నదే ఇదంతా కూడా.
రౌండ్ సపరేట్ పెట్టుకున్నాం. ఇది మరి బాల్కనీ ఇట్లా మనం నడవడం కోసమే బాల్కనీ పెట్టినాం.
ఆహాహా. ఆహా, ఇది కూడా మీరు మీరు పెట్టించుకున్నదే, వాష్ బేసిన్ కానీ ఏవైనా ఇంకా.
అంతా ఇవన్నీ మనమే ఇంకా.
ఓకే ఓకే. సో ఇట్లా పెట్టుకొని ఇది చేసుకున్నారు. కాకపోతే అంత ఉపయోగకరంగా అయితే లేదు.
లేదు,
అట్రాక్షన్ అనేది ఉన్నది.
Only attraction. అప్పుడు
అంటే మీరు ఇది పెట్టాలన్న ఉద్దేశంతో దీని కన్స్ట్రక్షన్ మొదలు పెట్టినట్టున్నారు.
మొదలుపెట్టిన దీన్ని చూసి దీన్ని ఆర్డర్ ఇచ్చి అదే కొలతకి పెట్టిన,
ఆహాహా. ఇదే కొలతని వేసుకొని దీన్ని తీసుకొచ్చి దీని మీద పెట్టుకోవాలన్న ఆలోచనతోటే కింద భాగాన్ని కట్టుకున్నారు.
కింద కట్టుకున్నా, కట్టి తీసుకొచ్చి కరెక్ట్గా ఇలా పెట్టేసినాం.
ఓకే ఓకే. ఆహాహా. అదే అదే అదే. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయిందా ఇది పెట్టుకొని కూడా?
నాలుగు సంవత్సరాలు
నాలుగు సంవత్సరాలు అయింది. కానీ అదే డబ్బులు పెట్టి ఉంటే కింద రెండు స్లాబ్ రూములు మంచిగా కంప్లీట్ అయ్యి ఉండేవి, పైన రెండు రేకుల రూములు వేసుకొని దాన్ని సెటప్ కూడా ఇట్లనే సీలింగ్ చేసుకొని ఉన్నా కూడా పెద్ద రూములు పడేవి.
పైన మనకి వేసుకొని చేసుకుంటే పడేది.
అదే అదే గోడలతో అయితే ఇంకా మంచిగా కన్స్ట్రక్షన్ బాగుండేది.
మంచి మంచి కన్స్ట్రక్షన్ అయ్యేది.
ఎవరైనా రైతులు లైఫ్ కూడా ఎక్కువ వచ్చేది.
లైఫ్ కూడా ఎక్కువ వచ్చేది. లైఫ్ కూడా ఇది వాళ్ళు ట్వంటీ ఇయర్స్ అంటాడు.
ఆహా, ఇది ఎన్నాళ్ళు లైఫ్ అని చెప్పారు?
నాకు ఇప్పటికే విసుగొచ్చింది. తీసి డబ్బులు పెట్టినాను కాబట్టి తీసేయలేకోకుండా
అంతేనా? తీసేయాలన్నంత అది వచ్చేసింది.
అదే ఉద్దేశంలో ఉన్నా.
కాకపోతే ఇంకా ఇన్ని డబ్బులు పెట్టినాము,
పెట్టి ఏం చేయాలా అని ఇప్పుడు చూసే వాళ్ళకి ఎట్లుంటుందంటే ఇన్ని డబ్బులు పెట్టుకుని అప్పుడే తీసేసి అంటారు.
అవును ఫెయిల్ అయినామనే పేరు ఉంటుంది.
మంది కోసం అన్నా కొన్ని రోజులు ఆగాలనుకుంటున్నా.
అదే అదే ఎవరు ఏమనుకుంటారో అన్న అదొకటి, మన డబ్బులు పోతాయన్న బాధ ఇంకొకటి, ఫెయిల్ అయితేనే అని ఈ బాధను భరించుకుంటే ఈ రోజు ఇళ్ళకి వచ్చిన ప్రతిసారి అది గుర్తొస్తుంటుంది కదా.
అదొకటి, ఇంకొకటి ఈ బాధ ఒకటి గుర్తొస్తూనే ఉంది, భరిస్తున్నా.
అదే అదే అదే. అయ్యో, అయితే ఎక్కడ ఎవరికి రైతులకైతే ఇట్లాంటి ఫామ్ హౌస్లలో ఇది సజెస్టబుల్ కాదు.
నేను వచ్చి చూసి చాలామంది చూసిపోయినారు మంచిగా ఉంది అని, కానీ వద్దనే చెప్పాను. సరే,
ఇంత ఇరగటంగా ఎందుకు, ఇంత విశాలంగా పెట్టుకోవచ్చు కదా.
ఈ డబ్బులు ఈ డబ్బులు పెడితే ఖచ్చితంగా మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటాం.
అవును,
ఇంకో లక్ష రెండు రూపాయలు ఎక్కువ, రెండు లక్షలు ఎక్కువ పట్టని, అది ఫీ అది పర్మనెంట్ కదా, పర్ క్వాలిటీ ఉంటుంది, ఉపయోగం ఉపయోగం ఉంటుంది.
లైఫ్ టైం ఉంటుంది, దానికి క్వాలిటీ ఉంటుంది, ఉపయోగం ఉంటుంది, స్పేస్ ఎక్కువ వస్తుంది. ఒక బెడ్ వేస్తే అలా తిరగడానికే రావట్లేదు.
రా రావట్లేదు,
ఇప్పుడు ఆరు ఆరు బెడ్ పెద్ద సైజు కింగ్ సైజ్ బెడ్ వేస్తే ఇప్పుడు అది కష్టం అవుతుంది కదా ఇంకా.
కష్టమవుతుంది. అది ప్రాబ్లం.
అదే అదే ఇది ఎవరికి మీరైతే సజెస్ట్ చేయరు ఇట్లాంటిది.
సజెషన్ చేయను,
దీనివల్ల చూడడానికి అట్రాక్షన్ తప్పితే ఉపయోగం అయితే పెద్దగా లేదు అది.
ఏముండదు, లేదు.
Okay okay sir, right, thank you. ఇది రైతు విజయభాస్కర్ రెడ్డి గారు చెప్తా ఉన్నది. ఈ రెడీమేడ్ హౌస్ని వీళ్ళు నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ సెట్ చేయించుకున్నాము అంటున్నారు. ముందుగా కింద రెండు రూములు స్లాబ్ వేసుకునేలాగా ఫిల్లర్లు వేసుకొని, అంటే ఒక ఆరు ఫిల్లర్లు వేసుకున్నారు కదా, ఆరు ఫిల్లర్లు వేసుకొని ఆరు ఫిల్లర్ల చుట్టూ గోడలు కట్టుకొని చుట్టూ కూడా సబ్జా మాదిరిగా చుట్టూ కాంపౌండ్ చుట్టూ ఇచ్చుకున్నారనమాట, చుట్టూ నడవడం కోసం బాల్కనీ లాగా స్లాబ్ వేసుకున్నారు.
ఆరు పిల్లలు బాల్ బాల్ బాల్కనీ
కానీ ఈ మధ్యలో మాత్రం వదిలేసుకున్నారు. ఎంత, పన్నెండు అడుగుల వెడల్పు, ఇరవై నాలుగు అడుగుల డెప్త్ స్లాబ్ ఓపెన్గా ఉంచారు. సో దాని మీద ఆల్రెడీ వేసుకున్న భీములు పోసుకున్నారు కాబట్టి అడ్డ భీములు అవన్నీ దాని మీద తీసుకొచ్చుకొని దీన్ని పెట్టుకున్నారు. ఇది ఎక్కడ హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నారు. ఇరవై నాలుగు అడుగుల డెప్త్, పన్నెండు అడుగుల వెడల్పు. దీనికి అక్కడ అయిన ఖర్చు ఆరు లక్షల రూపాయలు. అంటే మొత్తం ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇదంతా సెట్ కలుపుకొని లోపల మాత్రం వస్తువులన్నీ వీళ్ళు తెచ్చుకున్నవే. ఏసీ కానీ ఇంకా మిగతా ఐటమ్స్ మనం ఏవైతే చూసామో, కిచెన్ సెటప్ వాళ్ళు ఇచ్చారు. ఈ ఫ్లోర్ కూడా వాళ్ళే ఇచ్చారా సార్? ఈ టైల్స్ ఇవన్నీ కూడా?
వాళ్ళు వాళ్ళు ఇచ్చారు.
ఆహా, ఈ ఫ్లోర్ టైల్స్ కూడా ఇవి వాళ్ళే ఇచ్చారు. కింద అంతా కూడా ఐరన్ ఫ్రేమ్ ఇచ్చారు. కింద నుంచి చూస్తే కనిపించింది కదా మనకి, కింద కూడా కొంత బేస్ ఐరన్ ఫ్రేమ్లు ఇచ్చి పైన రేక్ తోటి కొట్టించారు, దానిపైన టైల్స్ వేసి ఇచ్చారు. సో దీని మొత్తానికి ఆరు లక్షల రూపాయలు అక్కడ ఖర్చు అయింది. తెచ్చుకోవడానికి ఇరవై వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయింది. ఇక్కడ ఫిట్టింగ్ చేసుకోవడానికి అంటే రెండు క్రేన్లు తీసుకొచ్చి పెట్టారంట. సో దాని తోటి లేపి దీనిపైన పెట్టారు కాబట్టి దానికి ఒక ఇరవై వేల రూపాయలు, అంటే ఒక్కొక్క క్రేన్కి పదివేల రూపాయలు. ఇంకా మనుషుల్ని పెట్టి దీన్ని ఇంకా చుట్టూ ఫిల్లింగ్ అవి ఇవి చేయించుకోవడానికి అది కూడా చిల్లర ఖర్చు అయ్యే ఉంటుంది. మొత్తంగా అయితే కింద కట్టుకున్న రెండు రూముల ఫిల్లర్లు వేసుకోవడానికి, గోడలు కట్టుకోవడానికి, దానికి దీనికి అంతా కలుపుకుంటే దాదాపు పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయింది అని అంటున్నారు. చూడడానికి బాగానే ఉంది, కానీ ఉండడానికి మాత్రం అనుకూలంగా లేదు, ప్లేస్ సరిపోవడం లేదు. రైతులకు ఇది సజెస్టబుల్ కాదు అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకు అంటే రైతులు అంటేనే కొంచెం ఇది వ్యవసాయ క్షేత్రంలో కట్టుకున్నది. చూడొచ్చు మనం ఇక్కడంతా కూడా డ్రాగన్ ఫ్రూట్ చెట్లు కనబడుతున్నాయి, వెనకాలంతా కూడా దానిమ్మ తోట ఉంది. సో ఇక్కడ విశాలమైన స్థలం కూడా ఉంటుంది వారికి. ఎక్కడో సిటీలోనో మనకు వంద గజాలు నూట యాభై గజాలు ఇట్లా ఇరుకు ప్లేసుల్లో అయితేనే ఇరికించి కట్టుకున్న ఒక అర్థం ఉంటుంది. ఇక్కడ అంత అవసరం లేదు, ఎందుకంటే చాలా ప్లేస్ కూడా అవైలబుల్ ఉంది వీళ్ళకి. కాబట్టి కొంచెం పెద్దగా కట్టుకుంటే పోయేది. దీన్ని అట్రాక్షన్ చూసి బాగుందని అనుకొని ఈజీగా పని అవుతుందని అనుకొని దీన్ని తెచ్చుకొని పెట్టుకున్నాము. డబ్బులు ఖర్చు పెట్టాం కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో భరిస్తున్నాము. కానీ ఇది సజెస్టబుల్ కాదు, ఎందుకంటే ఎనిమిది అడుగుల వెడల్పు, పన్నెండు పన్నెండు అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల డెప్త్లో కిచెన్ ఉంది. ఇది చాలా చిన్నగా ఉంది. అదేవిధంగా బెడ్రూమ్ కూడా పన్నెండు పన్నెండు ఇచ్చినప్పటికీ అందులోనే మళ్ళీ బాత్రూమ్ కూడా ఇచ్చారు కాబట్టి అది కూడా ఇరుకుగా ఉంది. చిన్న బెడ్ వేసుకున్నా కూడా మనిషి ఈజీగా తిరగడానికి కూడా ఏది లేదు. సో ఇట్లా చాలా ఇబ్బందిని భరిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఎవరైనా రైతులు వ్యవసాయ పొలాల్లో ఇట్లా ఫామ్ హౌస్ ఏదైనా కట్టుకోవాలి లేదా చిన్నపాటి ఇల్లు లాంటిది ఏదైనా కట్టుకోవాలనుకుంటే ఇల్లు కట్టుకోవడమే బెటరు. ఒకవేళ స్లాబ్ వేసుకునే శక్తి లేకపోతే రేకులతోటి కట్టుకున్నా ఏం కాదు, పెద్ద చిన్న పెద్ద పెద్ద రూములు వచ్చే విధంగా కట్టుకోవచ్చు.
కట్టుకున్న బెటర్.
రేకులతో కట్టుకొని దానికి సీలింగ్ చేయించుకుంటే తక్కువ ఇంతే ఖర్చులో అయిపోతుంది. అది కూడా ఎక్కువ రోజుల పాటు లైఫ్ ఉంటుంది, స్పేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్ని రకాల ఉపయోగంగా ఉంటుంది. సో అట్లాంటివే చేసుకోవాలి. ఇలాంటివి కేవలం రియల్ ఎస్టేట్ వెంచర్లలో వేసుకునే వాళ్ళకి, ఎందుకంటే ఒక చోటు నుంచి ఒక చోటికి మార్చుకునే వాళ్ళకి, కొద్ది రోజులు ఒక చోట వాడుకొని ఇంకా కొద్ది రోజులు వేరే చోటికి మార్చుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి అవసరాలు ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది తప్పితే పర్మనెంట్గా మనం ఉండాలి, పర్మనెంట్గా మనకి ఇది అవసరాన్ని తీర్చాలి అని అనుకునే చోట మాత్రం ఇలాంటి రెడీమేడ్ హౌస్, ఏదైనా ఫ్యాబ్రికేటెడ్ హౌస్, ఇది కంటైనర్ను పోలినటువంటి హౌస్, ఇలాంటివి ఏవి సూటబుల్ కానే కావు.
మార్చుకునేవారు.
ఇలాంటివి వేసుకోవద్దు. వేసుకుంటే తర్వాత ప్లేస్ సరిపోక ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుందనేది వారి అనుభవం చెప్తున్నారు. సో ఎవరైనా ఎక్కడైనా చూసి వెళ్ళినప్పుడు అట్రాక్టివ్గా కనిపించవచ్చు, లగ్జరీగా అనిపించవచ్చు, కానీ ఆ స్పేస్ ఏ విధంగా ఉంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. అది భవిష్యత్తులో ఇప్పుడు అవసరాలకు తీరడమే కాదు, ఫ్యూచర్లో మనకి ఇంకా విశాలంగా ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు మాత్రం ఉపయోగకరంగా ఉండదు అని చెప్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకొని కట్టుకోవాలనుకున్నప్పుడు, తెచ్చుకోవాలనుకున్నప్పుడు నిర్ణయం తీసుకోవాలనేది Telugu రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.